Kaleshwaram project అంటే ఏంటిది? kaleshwaram project అంటే తెలియకపోతే తెలుసుకో. కాళేశ్వరం అంటే ఒక మేడిగడ్డనే కాదు, కాళేశ్వరం అంటే 3 బ్యారేజీలు, 15 రిజర్వాయర్లు, 19 సబ్ స్టేషన్లు, 21 పంప్ హౌజులు, 203 కిలోమీటర్ల సొరంగాలు, 1531 కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్, 98 కిలోమీటర్ల ఫ్రెజర్ మెయిన్స్, దాంతోపాటు 141 టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ, 530 మీటర్ల ఎత్తుకు లిఫ్ట్, 240 టీఎంసీల ఉపయోగం. వీటన్నింటికీ సమాహారమే కాళేశ్వరం. కాళేశ్వరం అంటే మేడిగడ్డ ఒకటే మేడిగడ్డ. మరి అదే మేడిగడ్డకు వెళ్లే దారిలా మల్లన్న సాగర్ ఉన్నది, రంగనాయక సాగర్ ఉన్నది, ఆడికి కూడా పోకపోయినావు, చూడకపోయినావయ్యా రేవంత్ రెడ్డి? అదే అక్కడికి కూడా పోయి చూడకపోయినావు అంటున్నా నేను. ఇవాళ ముచ్చట్లు చెప్తున్నావు కదా, అదే రంగనాయక సాగరో లేకపోతే మల్లన్న సాగరో పోయి చూడకపోయినావు. kaleshwaram project అంటే నువ్వు చెప్పినట్టుగా ఒక్క మేడిగడ్డనే కాదు, దాదాపుగా 3 బ్యారేజీలు, 15 రిజర్వాయర్లు, దాంతోపాటు 19 సబ్ స్టేషన్లు, 21 పంప్ హౌజ్లు, 203 కిలోమీటర్ల స్వరంగాలు, ఇంకా దాంతోపాటు 1531 గ్రావిటీ కెనాళ్ళు, 98 కిలోమీటర్లకు సంబంధించిన ప్రెజర్ మెయిన్స్, 141 టీఎంసీల స్టోరేజ్, 530 మీటర్ల ఎత్తు లిఫ్ట్, 240 టీఎంసీలు. నీకు ఏ రోజైనా నీ కాంగ్రెస్ పాలనలో 3 టీఎంసీలను నీళ్ళు ఎత్తిపోయడానికి 30 షేర్ల నీళ్ళు అయినవు. మీ కాంగ్రెస్ ప్రభుత్వం అడుగు, నీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళని అడుగు. ముచ్చట చెప్తున్నావు, ఏ ప్రజలను మోసం చేద్దామనే?